శ్రీ సాయిరాం. మరి షిరిడీలో బాబాగారు ఉన్నప్పుడు అనేక మంది భక్తులు దర్శించారండి. మరి డాక్టర్ గారికి శ్రీరాముడిగా దర్శనమిచ్చాడు. ఆ సమయంలో ఒక చక్కటి మాటలు అన్నాడండి. శ్రీరామ దర్శనం చేశాడన్న విషయం ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అప్పుడు చాలా చక్కటి బాబా పలుకులు ఉన్నాయండి. పిచ్చివాడా, రాముడు ఎక్కడ లేడు, చూడగలిగితే అంతటా వ్యాపించి ఉన్నాడు, చూడలేకపోతే ఎక్కడా లేడు అని చెప్పాడండి. తన దైవానికి శ్రీరామునికి తప్ప అన్యులకు నమస్కరించనని చెప్పి షిరిడీ వచ్చిన ఒక డాక్టర్కి బాబాగారు శ్రీరామునిగా దర్శనమిచ్చి అనంతరం అన్న మాటలండి ఇవి. ఎంత అద్భుతమైన మాటలండి. మరి పిచ్చివాడా, రాముడు ఎక్కడ లేడు, రాముడు అంతటా వ్యాపించి ఉన్నాడు, చూడగలిగితే, చూడలేకపోతే ఎక్కడా లేడు అని చెప్పారండి. ఈ మాటలు మనం సాయినాథుడి విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. బాబాగారు అంతటా ఉన్నారని సాయిరాం సాయిరాం అని స్మరణ చెయ్యాలి.